Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంతో పాటు మండలంలోని ఆదివారం బోర్లాం, తడ్కోల్, బుడిమి, కొత్తబాది, నిజాం సాగర్ మండలాల్లోని అచ్చంపేట, మాగి, వడ్డేపల్లి తదితర గ్రామాల్లో వీచిన ఈదురుగాలులకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఒక్కసారిగా వీచిన ఈదురు గాలులతో గ్రామంలోని పలు నివాసపు గుడిసెలు, ఇండ్లపై కప్పులు, రేకుల షెడ్లు లేచిపోయాయి. భారీ వృక్షాలు నీలమట్టమయ్యాయి. బోర్లం గ్రామంలో విద్యుత్ స్తంభాలు విరిగి నేలపై పడ్డాయి. విద్యుత్ అధికారులు సరఫరా నిలిపివేయడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
ఇది అంత ఏంది కథకు? ఏ కరెంట్ కూడా ఉంది కదా, కరెంట్ తోటి.
గోడ కూలిపోయింది.
అవును మరి.
మొత్తం ఒకటి, రెండు, మూడు, ఆరుది మూల కూడా.